Hello, good morning అందరికీ. Welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది, తెల్లారుతూ ఉంది. రోజేంటి ఈ అక్క చూపించిందే చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉదయం తెల్లారడం ఇవన్నీ చాలామందికి ఇలా మార్నింగ్ వైబ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో అందుకే చూపిస్తున్నాను. ఈ మార్నింగ్ సౌండ్స్, పక్షులు, రకరకాల పక్షుల సౌండ్స్ వింటుంటే కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. అందుకనే ఇలా మార్నింగ్ అయితే చూపిస్తూ ఉంటాను. ఇలా ఉదయం మాత్రమే వినిపిస్తుంది, తర్వాత ఆ సౌండ్స్ వచ్చినా కానీ మనకి ఏమనిపించదు. మార్నింగ్ మాత్రం చాలా హాయిగా ఉంటుంది, రిలాక్సింగ్ ఆ సౌండ్స్కి. ఇంకా మొక్కలు చూస్తుంటే ఉదయం లేవగానే అవి చూస్తే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది కదా, అందుకనే అలా అయితే చూపిస్తాను ఆ ప్లేస్. ఇంకా అక్కడైతే ఊడ్చుకుంటాను. నాకైతే ఇలా మొక్కల దగ్గర ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవడం అయితే చాలా ఇష్టం. అలాగే మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందుకే ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. కొంచెం ప్లేస్లో అయినా ఇలా కుండీలో పెట్టుకొని అయినా మొక్కలైతే పెట్టేసుకుంటాము. మొక్కలు లేని ఇల్లు అసలు ఉంటుందా? ఫ్లవర్స్ వస్తే ఇంకా వాటికి మొక్కలు ఎదుగుతూ ఇంకా మొగ్గలు వచ్చేసి ఫ్లవర్స్ వస్తుంటే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. చిన్నపిల్లల్ని ఎలా పెంచుతామో అలా వాటిని కూడా చూసుకున్నట్లు చాలా బాగుంటుంది. అందుకనే నేను మార్నింగ్ అవన్నీ చూపిస్తూ ఉంటాను. మొక్కలు ఎదుగుతుంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి అని చూసుకుంటూ. ఇంకా బయట అయితే ఊడ్చేసుకొని ముగ్గు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం నాకు అన్నిటికన్నా. ఇంకా అలాగే ఇంకా గుమ్మం వా కూడా వా గడప కూడా క్లీన్ చేసుకుంటున్నాను. పసుపు అవన్నీ వేస్తాం కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేంజ్ కలర్ చేంజ్ అవుతుంది కదా పసుపు పూసింది. అప్పుడైతే ఇలా మొత్తం అయితే కడిగేస్తాను. కడిగేసాకే మాప్ అయితే పెడతాను. తర్వాత కడిగితే మళ్ళీ వాటర్ పడిపోతాయి కదా అని ఊడ్చేసినాక ఇలా గుమ్మం అయితే క్లీన్ చేసుకుంటాను. తర్వాత అయితే పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఇలా డిజైన్ ఉంది, డిజైన్ వేయకుండా ప్లెయిన్గా ఉంటేనే మనం ఏమన్నా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నా చాలా డిజైన్ వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది కదా. ఇంక ఇలాగే అక్కడైతే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చెప్పాను కదా ఒక బిల్డింగ్ వేస్తున్నారని. బ్యాక్ సైడ్ వెళ్తే కొంచెం చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. ఇంకెక్కడైతే తుడిచేసి వెళ్ళిపోయాను కదా, ఆరిపోయింది. ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను, మెలికల ముగ్గు. కొంచెం సమయం అయితే ఇలా బయట ఊడ్చేసి పెట్టుకోవడానికి అయితే కేటాయిస్తాను. చాలా ఇష్టం ఇలా. మళ్ళీ ఇంట్లో పనులు వెళ్ళాలంటే కొంచెం బద్దకిస్తాను. బయట ఊడ్చి ముగ్గు పెట్టండి అంటే ఇంకా చాలా హ్యాపీగా అయితే చేసేసుకుంటాను ఈ పని అయితే. చాలా రిలాక్సింగ్గా కూడా ఉంటుంది మార్నింగ్ ఈ వర్క్ చేస్తూ ఉంటే నాకు.
ఇంకా బయట ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ కొంచెం హాట్ వాటర్ పెట్టుకుందామని వాటర్ అయితే పట్టి కెటిల్లో అయితే వాటర్ అయితే నింపుతున్నాను. ఇంకా అక్కడే ఇంకా సాంబార్ కూడా చేద్దాంలే అని చెప్పేసి వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పొటాటోస్ అవన్నీ అవన్నీ సింపులే కదా, అవేం రెసిపీ అని చూపించట్లేదు. మార్నింగే సాంబార్ ఎందుకంటే ఇడ్లీ ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ ఎప్పుడన్నా చేసుకుంటాం కదా, అలా సాంబార్ అయితే చేస్తున్నాను ఈరోజు. కొంచెం ఇష్టంగా సాంబార్ ఇడ్లీ అయితే తింటారు కదా అందరని ఇట్లా సాంబార్ ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా హాట్ వాటర్ కూడా ఏముంది, వన్ మినిట్లో అయితే రెడీ అయిపోతాయి అవి. ఇంకా హాట్ వాటర్ అయితే పోసేసుకొని పిల్లలకి అందరికీ ఇచ్చేసి నేను కూడా అయితే తాగుతూ అయితే ఇంకా సాంబార్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకొక పక్కన పిండి కూడా కలిపేసేసుకొని ఇంక ఇడ్లీ అయితే వేస్తున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ కూడా ఇవ్వండి. డైలీ అయితే పెట్టట్లేదు, మీరేమో లైక్ ఇచ్చి కామెంట్ చేస్తుంటేనే కదా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకని డైలీ అయితే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయట్లేదు. బ్యాడ్ అయినా గుడ్ అయినా కామెంట్ ఇస్తే బాగుంటుంది కదా, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకెక్కడ వస్తే ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా బాబుకైతే పెట్టించేస్తున్నాను. తను ఓన్లీ ఏం లేకుండా ముక్కలేమీ పడకుండా ఓన్లీ సాంబారే లోనే తినేస్తాడు ఇడ్లీ. తర్వాత మేమైతే ఇలా అన్ని క్యారెట్, అన్ని టమాటో, ఆనియన్, పొటాటో అన్నీ వేసేసుకుని అయితే మేమైతే ఇలా సాంబార్ ఇడ్లీ అయితే తినేసాము. ఇంక ఇక్కడైతే లంచ్లోకి వచ్చేసి ఇంకా క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఒక పక్కన వంకాయ, పెరుగు వంకాయ ఉంది కదా, అదైతే చేసేసాను. సింపుల్ రెసిపీసే కదా, రెసిపీస్ ఏం చూడలేదు, అందరూ చేసుకునేవే కదా అని అవైతే ఏం చేయలేదు. ఇంకా అందరైతే బాక్సెస్ అవి అయిపోయాయి టెన్ ఓ క్లాక్కి. ఇంకా అయిపోయాక ఇంకా నేనైతే ఇంకా ఊడ్చేసుకున్నాను. ఇల్లు మొత్తం పెద్ద హౌస్ కదండి, కొంచెం ఊడటం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా మాపింగ్ అవన్నీ చేశాను, అది వన్ అవర్ అలా పడి పట్టేసింది. ఇంకా బాత్ అవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చాక అయితే ముగ్గు అయితే మార్నింగే వేసేసుకున్నాను కదా, గడపలకైతే ఇప్పుడైతే పసుపు రాసేసేస్తున్నాను, బొట్లు అయితే పెట్టుకుందాంలే అని. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుందాంలే అని. ఇంకా అప్పటికి లెవెన్ ట్వంటీ అలా అయిపోయింది టైం అయితే. ఇంకా ఫాస్ట్గా అయితే గడపలకైతే పసుపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముగ్గులు అయితే కనిపించదు, చెప్పాను కదా గడప డిజైన్స్ ఉంటే మనం వేసిన ఏమన్నా పెట్టినవి కూడా కనిపించదు, దాంట్లో కలిసిపోయి ఉంటుంది. అదిగాక ఈరోజు పెట్టింది కూడా రేపటికి ఎండ పడుతుంది కదా, అందుకని కొంచెం పసుపు షేడ్ అవుతుంది. గడపలు కూడా పెట్టిన పసుపు కుంకుమలు కూడా షేడ్ అవుతుంది. అందుకని నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడతాను, ఫ్రైడే అని అలా ఏముండదు. కొంచెం చేంజ్ అయినాక ఎమ్మటే పెట్టేస్తాను. ఇంకా ఇలా అయితే ఫ్లవర్స్ అవి పెట్టేసుకొని గడపకైతే ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్న లోపల ఫ్లవర్స్ కూడా అన్నీ దేవుడికి అన్నీ రెడీ చేసి అయితే వచ్చేసాను. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి ముందే చేసుకోవాలి కదా పూజ అని.
ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని ఫ్లవర్స్ అన్నీ ఇంట్లో ప్లాంట్స్వే కట్ కోసానండి. అన్ని మందార పూలు, గులాబీలు అన్నీ మొన్న ఒకసారి కోసాను కదా గులాబీలు, మళ్ళీ వచ్చాయి బాగా. ఈరోజు కింద గన్నేరు పూలు అవన్నీ ఉన్నాయి. ఈరోజు పూజకైతే సరిపోతూ ఉంటాయి. ఇంకా బయట ఒక అతను అమ్మ వస్తాడు, తనైతే ఈ మధ్య ఎందుకు కనిపించట్లేదు. అక్కడైతే గులాబీలు చామంతులు అయితే తీసుకొస్తారు. అయినా మన ప్లాంట్స్కి వస్తున్నాయి కదా, ఆ పూలన్నీ అయితే కోసేసి ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను నేను. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ అయితే పూజ చేస్తాను. వర్క్స్ అయిపోయింది దాన్ని బట్టి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటేనే నాకు పూజ అయితే చేయాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి అన్ని వర్క్స్ అన్నీ చేసుకొని అలసిపోయి ఒక్కొక్కసారి ఇంకా టైం అయిపోయింది కదా లెవెన్, ఇంకేం చేద్దాంలే ఈవినింగ్ చేద్దాంలే అనుకుంటాను. బట్ ఈరోజైతే ఇంకా కూర్చోకుండా చేయాలనిపించింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అవన్నీ చేసేసుకొని అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను.
దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపద్యే.
దీపం అయితే పెట్టేస్తున్నాను.
దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపదీపే దైవం. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మ దైవం.
ధూపం అయితే ఇల్లు మొత్తం అయితే చూపించడం అలవాటు. ఇంకా అవన్నీ అయితే చూపించేసి ఇంకా అక్కడ పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఒక రాగి చెంబులో వాటర్ అవి ఫిల్ చేసి ఫ్లవర్ అవి వేసేసి అక్షంతలు పసుపు కుంకుమ అవన్నీ వేసేసి డోర్ బ్యాక్ సైడ్ అయితే అదే ఫ్రంట్ డోర్ బ్యాక్ సైడ్ అయితే అలా పెట్టుకోవటం అలవాటు. అందరికీ తెలుసులేండి, చాలా వరకు అందరూ చాలా వాళ్ళు పెడతారు. ఎంట్రన్స్ డోర్ బ్యాక్ సైడ్ అయితే పెట్టేసుకుంటాను అలా. ఇంక ఇక్కడ ఇంకా బాబా గురువు గారి దగ్గర దీపం కూడా అక్కడ పెట్టేశాను కదా, ఇంకా అది కూడా తీసుకొచ్చేసి పెట్టేశాను. ఇంకా ట్వెల్వ్ బిఫోరే చేసేసుకున్నానండి పూజ అయితే. క్వార్టర్ టు ట్వెల్వ్ కల్లా అయిపోయింది, ఎందుకంటే ముందే రెడీ చేసుకున్నాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకెక్కడి నుంచి పని అయితే ఈరోజు త్వరగా అయిపోయింది. ఇంకా నైవేద్యంగా అయితే ఫ్రూట్స్ అయితే పెట్టాను, ఫ్రూట్స్ ఉంటే. ఇంకా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వీడియో అయితే కలుస్తాను.